నమస్కారం. భారతీయ ఆధ్యాత్మిక చరిత్రలో ఒక అద్భుతమైన అధ్యాయాన్ని ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. వారు తొమ్మిది మంది మహాయోగులు, సిద్ధులు మరియు గురువులు. వారే నవనాథులు. నవనాథ సంప్రదాయం శివుడిని ఆది గురువుగా, అంటే ఆదినాథుడిగా పూజిస్తుంది. దత్తాత్రేయుడు కూడా ఈ సంప్రదాయంలో ఒక ముఖ్యమైన ఆదిమ గురువుగా పరిగణించబడతాడు. ఈ తొమ్మిది మంది నాథులు కేవలం మానవ సాధువులు కాదు, ప్రాపంచిక వ్యవహారాలను నిర్వహించడంలో నారాయణుడికి సహాయపడే తొమ్మిది నారాయణుల అవతారాలు అని నమ్ముతారు. తెలుగు ప్రాంతాలలో నవనాథుల కథలు నవనాథ చరిత్ర అనే గ్రంథం ద్వారా లోతుగా అల్లుకుపోయాయి. పదిహేనవ శతాబ్దానికి చెందిన గౌరణమాత్యుడు ద్విపద ఛందస్సులో రచించిన ఈ కావ్యం తొమ్మిది మంది నాథగురువులను సామూహికంగా పేర్కొన్న తొలి గ్రంథంగా చరిత్రలో నిలిచింది. ఈ ద్విపద ఛందస్సును ఎంచుకోవడం ద్వారా గౌరణమాత్యుడు ఈ ఆధ్యాత్మిక కథనాలను సామాన్య ప్రజలకు సైతం సులభంగా అర్థమయ్యేలా చేశాడు. ఈ రచన శ్రీశైలంలోని శివ మల్లికార్జునస్వామికి అంకితం చేయబడింది. ఇది ఆనాటి మత సంస్థల పోషణను తెలియజేస్తుంది. అంతేకాదు, ఇందులో పదకొండవ శతాబ్దానికి చెందిన తూర్పు చాళుక్యరాజు రాజనరేంద్రతో ముడిపడిన ప్రసిద్ధ సారంగధర కథ కూడా ఉంది. ఇది తెలుగు సంస్కృతిలో నవనాథుల ప్రభావం ఎంత లోతుగా పాతుకుపోయిందో చూపిస్తుంది. ఈ గ్రంథం పదిహేనవ శతాబ్దపు తెలుగు సమాజ పరిస్థితులపై, గొల్లలు వంటి వర్గాలపై కూడా విలువైన అంతర్దృష్టులను అందిస్తుంది. నవనాథ సంప్రదాయం యొక్క ప్రభావం తెలుగు ప్రాంతాలతో పాటు దక్కన్ పీఠభూమి అంతటా విస్తరించి ఉంది. రేవనాథుడికి ఆంధ్రప్రదేశ్లో గణనీయమైన అనుచరులున్నారు. కర్ణాటకలో పదవ నుండి పదమూడవ శతాబ్దాల మధ్య నాథ మఠాలున్నట్లు పురావస్తు ఆధారాలున్నాయి. విజయనగర సామ్రాజ్య కళాఖండాలలో మరియు మహారాష్ట్ర, ఉత్తర కర్ణాటక, కేరళ నుండి వచ్చిన గ్రంథాలలో కూడా నాథయోగుల చిత్రణలు కనిపిస్తాయి. ఇది దక్కనంతటా వారి విస్తృత ఉనికిని సూచిస్తుంది. నవనాథులు మరియు వారి పేర్లు. మత్స్యేంద్రనాథుడు చేప కడుపులో యోగ రహస్యాలు విని జ్ఞానోదయం పొందిన మహాయోగి. గోరక్షనాథుడు హఠయోగాన్ని క్రమబద్ధీకరించిన గురువు, అనేక అద్భుతాలు చేశాడు. జలింద్రనాథుడు తాంత్రిక యోగంలో నిష్ణాతుడు, జీవితం మరియు మరణంపై నియంత్రణ సాధించాడు. కనిఫ్నాథుడు బ్రహ్మచే హిమాలయాలలో జన్మించి హనుమాన్ను ఓడించి సమన్వయ భక్తికి ప్రతీకగా నిలిచాడు. గహినినాథుడు గోరక్షనాథుడి శిష్యుడు, జ్ఞానేశ్వరుడి గురువు, నివృత్తికి గురువు. భర్తృనాథుడు ఉజ్జయిని రాజు, భర్తృహరిగా ప్రసిద్ధి చెంది రాజ్యాన్ని త్యజించి యోగిగా మారినవాడు. రేవనాథుడు దత్తాత్రేయుడి అనుగ్రహంతో మహిమ సిద్ధి పొంది ఏడుగురు మరణించిన పిల్లలను పునరుజ్జీవింపజేశాడు. చర్పటినాథుడు ఇంద్రుడు, శివుడితో సహా దేవతలను సవాలు చేసి తన యోగశక్తిని ప్రదర్శించాడు. నాగనాథుడు సర్పాలతో అనుబంధం కలిగి ఔంధ నాగనాథ జ్యోతిర్లింగంతో ముడిపడి ఉన్నాడు. నవనాథ సంప్రదాయం భారతీయ ఆధ్యాత్మికతపై, ముఖ్యంగా హఠయోగంపై చెరగని ముద్ర వేసింది. వారి బోధనలు భక్తి ఉద్యమం, జానపద కళలు, సంగీతం మరియు నృత్య రూపాలపై గణనీయమైన ప్రభావాన్ని చూపాయి. భారతదేశం అంతటా అనేక శివాలయాలు మరియు మఠాలను స్థాపించడంలో కూడా వీరు కీలక పాత్ర పోషించారు. నవనాథ పోధి మరియు నవనాథ చరిత్ర నేటికీ ఆధ్యాత్మిక అన్వేషకులకు మార్గదర్శకంగా నిలుస్తున్నాయి. నవనాథులు కేవలం పురాణ పురుషులు కాదు, వారు ఆధ్యాత్మిక జ్ఞానానికి, అద్భుత శక్తులకు మరియు మానవజాతి సంక్షేమానికి ప్రతీకలు. వారి శాశ్వత వారసత్వం తరతరాలకు స్ఫూర్తినిస్తూనే ఉంటుంది. ధన్యవాదాలు.